హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 519 పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి 10th class విద్యార్హత కలిగి ఉండి 18 నుండి 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎలాంటి రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేదు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ notification Government of India, Ministry of Communication, Department of Post నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా గ్రామీణ డక్ సేవక్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. Applications are invited from the eligible candidates to fill the vacant post of Gramin Dak Sevak, Branch Post Master, Assistant Branch Post Master and Dak Sevak పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 10వ తేదీ నుండి వచ్చే నెల 3వ తేదీ వరకు అవకాశం కల్పించారు. మీరు అప్లై చేసుకున్న సమయంలో ఏదైనా మిస్టేక్ జరిగి ఉంటే మీ అప్లికేషన్ ఫామ్లో మీరు ఎడిట్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. వచ్చే నెల 6వ తేదీ నుండి 8వ తేదీ వరకు మీ అప్లికేషన్ ఫామ్లో ఉన్న మిస్టేక్స్ను ఎడిట్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా Assistant Branch Post Master, Dak Sevak పోస్టులను భర్తీ చేస్తున్నారు. వీటికి సంబంధించిన శాలరీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బీపీఎం పోస్టులకు 12,000 నుండి 29,380 రూపాయల వరకు శాలరీ ఇస్తారు. అదేవిధంగా ఏబిపిఎం అండ్ డక్ సేవక్ పోస్టులకు అయితే 10,000 నుండి 24,470 రూపాయల వరకు శాలరీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునడానికి అభ్యర్థుల వయసు మినిమం 18 సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం 40 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కి 5 సంవత్సరాలు, అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకు 3 సంవత్సరాలు, పర్సన్ విత్ డిజబిలిటీ ఉన్నట్టయితే 10 years, person with disability OBC candidates అయితే 13 సంవత్సరాలు, డిజబిలిటీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 15 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుందో మీ ఇంతకుముందు తెలుసుకున్నాం. అదేవిధంగా విద్యార్హతలు వచ్చేసి education qualification for GDS ఈ secondary school examination pass certificates of the 10th standard with passing marks in mathematics and English conducted by recognized board of school నుండి మీరు 10th class విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. మిగతా క్వాలిఫికేషన్స్ కూడా అడిగారు. Computer knowledge, cycling, adequate means of లివింగ్హుడ్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ను మీరు కలిగి ఉండాలి.
ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి 519 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే సమయంలో ఏదైనా మిస్టేక్స్ కానీ ఏదైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.